Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతోంది. ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదివేలు పదివేల రూపాయలు అయితే ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారనమాట. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారంటే నేను వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక తాజాగా రైతులకైతే మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదివేల రూపాయలు అయితే చాలామందికి జమ కావడం జరిగింది. ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా మరొకసారి పదివేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. అంతేకాకుండా పీఎం కిసాన్ డబ్బులు కూడా పదిహేడు విడత ఈ నెల చివరి వారం నుంచి, అంటే ఎవరైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పదిహేడు విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల చివరి వారం నుంచి కూడా పదిహేడు విడత కింద రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.